Hi అండి, అందరికీ నమస్కారం. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియో డబ్బు గురించి చెప్పుకుందాము. డబ్బు మన దగ్గరికి ఆలస్యంగా రావడానికి గల కారణం ఏంటి? డబ్బు పట్ల మనం చేసిన తప్పులేంటి తెలుసుకుందాము. తెలుసుకోబోయే ముందు ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ డబ్బు గురించి తెలుసుకుందాము. డబ్బు మన దగ్గరికి ఎందుకు ఆలస్యం అవుతుంది? మనం చేసిన తప్పులేంటి? సంపూర్ణమైన సంపదతో మనం ఉండాలి అంటే మనం ఏమేం పొరపాట్లు చేశామో అవి సరిదిద్దుకుందాము. సరేనా మరి? డబ్బు లేనిదే ఈ ప్రపంచంలో ఏది నడవదు. ఒక్క అడుగు కూడా డబ్బు లేకపోతే ముందు వెయ్యలేము. డబ్బే అన్నిటికీ మూలము, డబ్బే సర్వము. అందరికీ ఈ విషయం తెలుసు. కానీ పై పైకి చాలామంది ఏమంటారు అంటే, డబ్బుదేముంది, డబ్బు ఈరోజు వస్తుంది రేపు పోతుంది, బంధాలుండాలి, ప్రేమ ఉండాలి, ప్రేమ ఉంటే డబ్బు ఉండకపోయినా పర్వాలేదు అని ఇలాంటి మాటలు అంటూ ఉంటారు. మీరు వినే ఉంటారు కదా, డబ్బు లేకపోయినా ప్రేమ ఉంటే చాలు అని ఎన్నో జంటలు ప్రేమించి పెళ్లి చేసుకుని అబ్బాయి అమ్మాయి పెద్దలను కాదని ఎంతోమంది బయటికి వెళ్తూ ఉంటారు. చూస్తూనే ఉంటాం కదా సినిమాల్లో కానీ బయట మనం ప్రపంచంలో కానీ చూస్తూనే ఉంటాం చాలామందిని. అలా వెళ్ళిన వాళ్ళు ప్రేమతో ఎన్ని రోజులు తినగలుగుతారు? ప్రేమ అన్నం పెట్టదు అన్నది అందరికీ తెలిసిన విషయమే. ప్రేమ అనేది ఉండాలి, కానీ దాంతోపాటు డబ్బు కూడా ఉండాలి. ఈ విషయాలు నేను చెప్తే తెలీదని కాదు, కాకపోతే అందరికీ తెలుసు. కానీ అందరూ చెప్పేది ప్రేమ ఉంటే చాలు, డబ్బెందుకు, డబ్బేమన్నా మనం తీసుకెళ్తామా, ఇలాంటి మాటలు డబ్బుని తక్కువ చేసి చాలామంది చాలా విధాలుగా అనే ఉంటారు. డబ్బు శాశ్వతం కాదు, ప్రేమలే శాశ్వతం. డబ్బు ఎప్పుడు ఉంటుందా? డబ్బు చాలా చెడ్డది. డబ్బు మనుషుల్ని పాడు చేస్తుంది. డబ్బు అన్నా తమ్ముళ్ళ మధ్యలో గొడవలు పెడుతుంది. డబ్బు ఇలాంటిది, డబ్బు అలాంటిది, డబ్బు చాలా చెడ్డది. వాళ్ళకి డబ్బు ఉంది అని చాలా పొగరు, వాళ్ళు పొగరుగా ప్రవర్తిస్తున్నారు ఆ డబ్బును చూసుకుని.
ఆ డబ్బుంది కాబట్టి ఇలా చేస్తున్నారు అని డబ్బు పట్ల ఎప్పుడు నెగిటివ్ భావం కలిగి డబ్బుని ఆ విధంగా ఈ విధంగా అని ఎంతోమంది అంటూ ఉంటే మనం వింటూ ఉన్నాము. మనం కూడా డబ్బున్న వాళ్ళందరూ చెడ్డవాళ్ళని, డబ్బు లేని వాళ్ళందరూ మంచివాళ్ళు కాబట్టి మన మైండ్ మనం మంచి వాళ్ళము, మన దగ్గర డబ్బు ఉండదు అని మన మైండ్ కూడా అలాగే స్వీకరించింది. డబ్బు పట్ల మన మైండ్ సెట్ ఇలా మారింది కాబట్టి మనకు డబ్బు రావడానికి ఆలస్యం అవుతుంది. డబ్బు అన్న తమ్ముళ్ళ మధ్యన గొడవ పెట్టలేదు, మనుషుల ప్రవర్తనే. ప్రవర్తనే అలా ఉన్నప్పుడు ప్రవర్తన వల్ల అలా జరుగుతుంది. ఒక్కొక్కరు గొడవలు పడడానికి ప్రతిదానికి డబ్బుని అడ్డు పెడతారు. డబ్బు ఏమన్నా చెప్పిందా మీరు గొడవలు పడమని? డబ్బు ఏమన్నా చెప్తుందా? డబ్బు ఏది చెప్పదు. డబ్బు వల్ల మనుషులు అలా చేసుకుంటారు. అంటే డబ్బు మీద అందరికీ లోపల ఇష్టమే ఉంటుంది, డబ్బు కావాలని ఉంటుంది. పైకి మాత్రం ప్రతి ఒక్కరూ డబ్బుని తక్కువ చేసి నేను అంత డబ్బు పిచ్చి కాదు, నాకు నాకు డబ్బు లేకపోయినా ఉండగలుగుతాను, నాకు ప్రేమ ఉంటే చాలు, ఇలాంటి పై పై మాటలు అనడం వల్ల మనం మైండ్ సెట్ లోపల ఏం తీసుకుంటుంది అంటే, ఆహా వీళ్ళకి డబ్బు అవసరం లేదు, వీళ్ళు డబ్బు లేకపోయినా ఉండగలుగుతారు, డబ్బంటే వీళ్ళకు అయిష్టత, డబ్బున్న వాళ్ళు వీళ్ళు మంచివాళ్ళు కాబట్టి వీళ్ళ దగ్గరికి డబ్బు రాకపోయినా పర్వాలేదు అన్న అదే వాయిస్ని అది తీసుకుంటుంది. మన మైండ్ ఏదైతే మనం చెప్పామో, నలుగురిలో విన్నామో అది విన్నది మైండ్లో ఉండిపోయింది కాబట్టి మన దగ్గరికి డబ్బు అనేది రావట్లేదు. ఎప్పుడు డబ్బు పట్ల నెగిటివ్ భావాలు, నెగిటివ్ అనేది ఉండకూడదు. డబ్బుని మనం ప్రేమించగలగాలి. డబ్బు పట్ల గౌరవం అనేది ఉండాలి. డబ్బుని ప్రేమిస్తూ గౌరవిస్తూ ఉన్నప్పుడే డబ్బు అనేది మన దగ్గరికి వస్తుంది. డబ్బును మనము ఆకర్షణ చేయాలి అంటే ఆకర్షించే శక్తి మనలో ఉంది. ఎప్పుడు నెగిటివ్ అనేది మనం మాట్లాడినప్పుడు, డబ్బు పట్ల మనకు నెగిటివ్ భావాలు లేనప్పుడు, మనం డబ్బుని మంచి మనసుతో చూసినప్పుడు మనము డబ్బుని ఆకర్షించగలిగే శక్తి మనలో పెరుగుతుంది. డబ్బు పట్ల ఇలాంటి చెడు భావాలను పెట్టుకున్నప్పుడు మనం ఆకర్షించలేము డబ్బుని. కాబట్టి మన దగ్గరికి డబ్బు ఆలస్యం అవుతూ ఉంటుంది. డబ్బు శాశ్వతం కాదు, మనుషులే శాశ్వతం అని చాలామంది అంటారు. కానీ మనిషి ఒక జీవితం అయిపోయిన తర్వాత శరీరం వదిలిపెడుతుంది, కానీ డబ్బు మాత్రం ఇక్కడే ఉంటుంది. డబ్బే శాశ్వతం. డబ్బుని మనము రాబోయే తరాలకు వదిలిపెట్టి వెళ్ళిపోతాము. మన పిల్లలకి, మన తరాలకి మనము సంపాదించింది వదిలిపెట్టి వెళ్ళిపోతాము. డబ్బే శాశ్వతమా, మనమే శాశ్వతమా అన్నది మీరు ఆలోచించండి. మనము మనం చేసిన మంచి పనులు శాశ్వతంగా ఉంటాయి, కానీ మనం శాశ్వతంగా ఉండము. డబ్బు మాత్రం ఎప్పుడూ సంపద రూపంలో, ఐశ్వర్యం రూపంలో, మన ఇల్లు రూపంలో, ఏదో ఒక రూపంలో రూపం అనేది వేరే వేరే రూపంలోకి చేరుతుంది. ఇప్పుడు మనం ఇల్లు కొనిపెట్టాము, మన పిల్లలు రేపొద్దున ఆ ఇల్లును అమ్మేసుకుని వేరే దగ్గర ఆస్తులు కొనుక్కుంటారు, ఇంకేదో కొనుక్కుంటారు. కానీ అవి రూపాలు అనేవి వేరువేరుగా మారుతాయి. కానీ ఆస్తులు డబ్బులు అనేవి అలాగే ఉంటాయి, అవి శాశ్వతంగానే ఉంటాయి. మనమే శాశ్వతంగా ఉండము. కానీ మనం డబ్బుని అలా తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటాము, డబ్బు చెడ్డదని. ఇప్పటి నుండి మనం చెప్పాల్సింది డబ్బు చాలా మంచిది, డబ్బు కంటే ప్రేమే ఎక్కువ అని చెప్పిన వాళ్ళు మన దగ్గర డబ్బు లేనప్పుడు రెండు రోజులు మిమ్మల్ని చూడగలుగుతారేమో గమనించండి. ఎవ్వరూ మన దగ్గర డబ్బు లేకపోతే ఎవ్వరూ మనల్ని చూడరు. డబ్బు అనేది చాలా ముఖ్యం. మన ప్రతి అవసరం తీరాలి అంటే డబ్బే ప్రధానం. డబ్బు లేనిది మనం ఏమి చెయ్యలేము. ఎంత ప్రేమ అనురాగం ఉన్నా సమయానికి ఆకలి, దాహము ఇవన్నీ మనకి అవసరాలు, ఇల్లు ఇలాంటివన్నీ ఉండాలి. ప్రేమ ఉంటే సరిపోతుంది అనుకుంటే ఎలా? ప్రేమ సరిపోతుందా మనకి? ప్రేమతో పాటు మనకు డబ్బులు కూడా కావాలి. అందుకే డబ్బుని మనం ఎల్లవేళలా గౌరవించాలి. ఎవరో ఏమో అనుకుంటారు, ఈమెకు డబ్బు పిచ్చి, వీళ్ళకి డబ్బు పిచ్చి అనుకుంటారనేసి మనం డబ్బుని డబ్బుదేముందిలే అని నలుగురు ముందు కూడా ఎప్పుడు కించపరచకూడదు. డబ్బంటే నాకు చాలా ఇష్టం, తప్పేముంది, నేను డబ్బుని ఎంతైనా సంపాదించడానికి ఉన్నాను, నాకు డబ్బే ప్రపంచం, డబ్బే లోకం, నాకు డబ్బుతోని ఏదైనా సాధించగలము అనే నమ్మకం మనకొచ్చేదే డబ్బుతోని. డబ్బు లేనిది ఏం చేస్తాము? అసలు ఏమీ చేయలేము. మన ప్రతి అవసరం డబ్బు తీరుస్తుంది. మనము పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు మనము ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఉంటామో, మన చేత్తోనే కాదు, మన అవసరాలు తీర్చడానికి మన వాళ్ళు మనపైన ఎన్ని ఖర్చు పెట్టి ఉంటారో అది మనము ఎప్పుడన్నా గమనించామా? ఎన్ని వేల రూపాయలు, ఎన్ని లక్షల రూపాయలు అయ్యి ఉంటాయి. ఎప్పుడైనా మనం కృతజ్ఞత భావం తెలిపామా? పక్కన మనిషిది కొంచెం కాలు తొక్కితే కానీ మనం సారీ అని చెప్పే స్వభావం ఉన్న మనం మంచి మనుషులము. అలాంటిది మనకు డబ్బు ఎన్ని విధాలుగా సాయం చేస్తుంది, ప్రతి అవసరాన్ని తీరుస్తుంది. అలాంటి డబ్బుకి మనం ఎప్పుడైనా కృతజ్ఞత తెలిపామా? డబ్బు లేనిదే అవసరమే తీరదు. అలాంటి డబ్బుని మనం ప్రతిరోజు కృతజ్ఞతతో ఉండాలి. డబ్బుని ప్రేమించాలి. డబ్బును నేను ప్రేమిస్తున్నాను, డబ్బును నేను ఇష్టపడుతున్నాను, నా అనువనువున డబ్బే కావాలి అని నా మనసు కోరుకుంటుంది. డబ్బు లేకపోతే నేను ఉండలేను. డబ్బును నేను ప్రతి క్షణం ఆకర్షిస్తూనే ఉన్నాను. డబ్బే నా ప్రపంచం, డబ్బే నా జీవితం. నేను డబ్బుని సంపాదించడానికే ఈ భూమి మీదికి వచ్చాను అన్న భావనతో మనం ఉండాలి. ఎప్పుడూ డబ్బు పట్ల మంచి భావన, మంచి మాటలు. డబ్బు మన చేతిలో ఉన్నప్పుడు మన మొహం మీద ఎప్పుడు చిరునవ్వు ఉండాలి. పాజిటివిటీ అనేది డబ్బుకు ఇవ్వాలి. అదే పాజిటివిటీ మనలోనూ ఉండాలి. డబ్బుని గౌరవించాలి, డబ్బుని ప్రేమించాలి. ఇంతకు ముందు చేసిన పొరపాట్లకి డబ్బుకి నేను క్షమాపణ కోరుకుంటున్నాను, దయచేసి నన్ను క్షమించు. నన్ను మన్నించినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
నా ప్రతి అవసరం తీరుస్తున్న డబ్బుకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అని ఇలా తెలుగులో అయినా చెప్పండి. లేదా ఇంగ్లీష్లో ho'oponopono మెథడ్ ద్వారా మనం dear money, I'm sorry, please forgive me, thank you, I love you అని మనం చేసిన తప్పుకి మనీకి సారీ చెప్పుకోవాలి. ప్రతిరోజు మనం ఖర్చు పెట్టుకున్న డబ్బుకి ప్రతిరోజు మనం కృతజ్ఞతాభావం వ్యక్తం చేయాలి. అలాగే ఇంతకుముందు చేసిన తప్పులకి ఎప్పుడు మన్నించమని అడగాలి. ఇక మీదట ఎప్పుడు నెగిటివ్ భావాలు ఉండకుండా చూసుకోవాలి. డబ్బు పట్ల ప్రేమ కలిగి ఉండాలి. డబ్బు పట్ల గౌరవం కలిగి ఉండాలి. అలాంటప్పుడు డబ్బు సంపద మనం కోరుకోగానే మన దగ్గరికి వచ్చి తీరుతుంది. మీరు నమ్మండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. చూశారు కదా వీడియో. ఇకపై నుంచి డబ్బంటే నాకు చాలా ఇష్టం, డబ్బంటే నాకు చాలా గౌరవం, డబ్బంటే నా ప్రాణం అనుకునేలా మీరు ఉండాలి. అప్పుడే మీ చెంతకి అద్భుతంగా డబ్బు అనేది వస్తుంది. కాబట్టి డబ్బు సంపదతో మనందరము సంపూర్ణంగా ఉండాలని, అలాగే ఆ పరమశివుడి అనుగ్రహం మనందరి పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీడియో నచ్చితే లైక్ చేయండి, మరో నలుగురికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you అండి.